హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి వావిలాల. మన జర్నీలో మన టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ గురించి మనం తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం తెలుసుకోబోయే హ్యాండ్ ఏదంటే విస్తరించిన హస్తము. దీన్ని ఏమంటామంటే స్పెక్యులేటెడ్ హ్యాండ్ అని అంటారు. అంటే దీనికి గల ఇంకో పేరు ఏంటంటే కుంభాకార హస్తము అంటారు. తర్వాత ఆశావాద హస్తము అని అంటారు, రజోగుణ హస్తము అని అంటారు. ఎందుకని రజోగుణ హస్తం అని అంటారంటే ఈ హ్యాండ్కి సంబంధించి మనకి ఎక్కువగా పాజిటివ్ పాయింట్స్ ఉన్నప్పటికీ ఒకే ఒకటి మైనస్ కింద ఉంటుంది. అందువల్ల రజోగుణం అంటే నథింగ్ బట్ కోపం అన్నమాట. కోపం అనేది దీనికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ హస్తాన్ని రజోగుణ హస్తం అని అంటారు. అయితే స్పెక్యులేటెడ్ హ్యాండ్ అనేది పర్టికులర్గా ఎలా ఉంటుందంటే మనం వాటర్ కనుక ఇలా డ్రాప్ కింద పోస్తే ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో అలా చెయ్యి కూడా ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే స్ప్రెడ్డింగ్ కింద ఉంటుంది. ఆ వేళ్ళు కానీ మణికట్టు కానీ చాలా విస్తారంగా ఉంటాయి, చాలా ఓపెన్గా ఉంటాయి. తర్వాత స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. వేళ్ళ మధ్య గ్యాప్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉంటుంది విస్తరించిన హస్తము. హస్తం కనుక మనం ఇలా తీసుకుంటే ఇక్కడ చాలా గోళ్ళు కూడా ఏంటంటే చాలా స్టిఫ్నెస్గా ఉంటాయి, మందంగా ఉంటాయి. తర్వాత ఒక లీఫ్ కనుక మనం పెడితే ఎలా అయితే స్ప్రెడ్డింగ్ స్ప్రెడ్ అవుతుందో అలా ఉంటుంది. ఇక్కడ గీతలు కూడా ఉంటాయి, చార్లు చార్ల కింద గీతలు ఉంటాయి. మణికట్టు కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఈ వేళ్ళు కూడా ఏంటంటే స్టి నాటెడ్గా అంటే స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. గోళ్ళు కూడా ఏంటంటే ఇలాగా అమర్చినట్టు కింద ఉంటాయి. అంటే ఒక లీఫ్ ఎలా అయితే ముందుకు ఇలా వస్తుందో అలాగా అమర్చినట్టుగా ఉంటాయి అన్నమాట. ఇది అంటే ఈ స్పెక్యులేటెడ్ హ్యాండ్ అనేది ఇలా ఉంటుంది. ఇక దీని ఫీచర్స్ కనుక తీసుకుంటే స్పెక్యులేటెడ్ హ్యాండ్ వాళ్ళు ఎలా ఉంటారంటే జనరల్గా వీళ్ళకి లైఫ్ అనేది గిఫ్ట్ కింద అనుకుంటారు. మనకి చాలా రకరకాల హస్తాలు ఉన్నాయి పామిస్ట్రీలో, కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిక్ ఫీచర్ అనేది ఉంది. బట్ వీళ్ళకున్న ఒక స్పెషల్ ఫీచర్ ఏంటంటే ఎక్కడా కూడా వీళ్ళు ఫ్రీజింగ్ అనేది ఉండదు, పరిగెడుతూనే ఉంటారు. ఆ రాని ప్రాబ్లం వస్తుందా రాని let's let's go let's go అని అని అంటూ ఉంటారు. కానీ ఒకే దగ్గర ఉండిపోవటం, ఫ్రీజ్ అయిపోవటం అనేది వీళ్ళకి తెలియదు. వీళ్ళకున్న ఏకైక ప్లస్ పాయింట్ ఏంటంటే చతురత అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ హాస్యప్రియులు వీళ్ళు, చాలా శుచిగా ఉంటారు, నలుగురిలోకి ఎప్పుడూ కూడా హైలైట్ అయ్యేటట్టు ఉంటారు. తర్వాత కార్యశీలులు వీళ్ళు, ఏ పని అప్పు చెప్పినా సరే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది చేస్తారు. తర్వాత ఎక్కువగా కూడా వీళ్ళకి క్రీడల పట్ల ఆసక్తి అనేది ఉంటుంది. ఏదో ఒక క్రీడలో వీళ్ళు ఎక్కువ నైపుణ్యం అనేది సంపాదిస్తూ ఉంటారు.
ధనానికి ఏ రకమైన ఇబ్బంది అనేది ఉండదు. లైఫ్కి సంబంధించిన ప్లానింగ్ కూడా వీళ్ళు ఏంటంటే నార్మల్గా ప్రిపేర్ అవుతారు. అంటే లైఫ్లో సీరియస్నెస్ అని కాదు కానీ ఎంజాయబుల్గా ఉంటూ ఉంటారు. అంటే అది కార్యాచరణ చాలామంది చూడండి, ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఏదైనా గీయాలనుకుంటే చాలా సీరియస్గా ఉంటారు. ఆ వర్క్ అయ్యే వరకు కూడా ఇంకా వేరేది ముట్టుకోరు, అంతలా ఉంటారు. బట్ వీళ్ళు ఎలా ఉంటారంటే నవ్వుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, దాని తగ్గ ప్లానింగ్ అనేది అయిపోతూ ఉంటుంది. అంటే బిందాస్గా ఉంటారు. నథింగ్ బట్ చెప్పాలంటే చాలా బిందాస్గా ఉంటూ ఉంటారు. అందుకనే కంపల్సరీ ఆపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్షన్ అనేది ఉంటుంది. ఒకవేళ అబ్బాయి అయితే అమ్మాయి ఎక్కువ ఆకర్షణ అవుతూ ఉంటారు, అమ్మాయిలు ఇలా ఉంటే అబ్బాయిలు కూడా ఎక్కువగా ఆకర్షణ అనేది ఉంటుంది. జనరల్గా వీళ్ళు ఏంటంటే ప్రకృతి ప్రియులు, ఎప్పుడు కూడా ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి మనకు సెవెన్ డేస్ అని తీసుకుంటే ఒక ఫైవ్ డేస్ మాత్రమే లెక్కలోకి తీసుకుంటారు, మిగిలిన టూ డేస్ కంపల్సరీ ప్రయాణాల్లోనే ఉంటారు. అంటే ఎక్కువగా ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒక దాంట్లో సాధించాలి, ప్రావీణ్యం అనేది ఉండాలని వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఒకరికి సలహాలు ఇస్తారు కానీ అవతల వాళ్ళ నుంచి సలహాలు అసలు తీసుకోరు. ఎప్పుడు కూడా సలహా ఇవ్వడానికే ఇష్టపడతారు, తీసుకోవడానికి కొంచెం ఈగో అనేది ఆ ఈగో అనేది చూపిస్తూ ఉంటారు. మనకి జనరల్గా ఈ రష్యన్ పామిస్ట్ కానీ ఆ థియరీ ప్రకారం కనుక తీసుకుంటే జనరల్గా మనకి ఇంట్లో కనుక ఒక నలుగురు పుడితే కంపల్సరీ విస్తరించిన హస్తం వాళ్ళు ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే లైఫ్ అనేది వాళ్ళతో చాలా మంచిగా ఉంటుంది. అంటే లైఫ్ని లైఫ్లో ఎంజాయ్ చేయడం అనేది చాలా కొద్ది మందికి తెలుస్తుంది. అందులో వీళ్ళు విస్తరించిన హస్తం వాళ్ళు ప్రావీణ్యులని మనం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత వీళ్ళు జనరల్గా సెటిల్ అయ్యే ఫీల్డ్ గురించి చూద్దాం. జనరల్గా విస్తరించిన హస్తం వాళ్ళు భూగర్భ శాస్త్రజ్ఞులుగా ఉంటారు, ఇంజనీర్ల కింద ఉంటారు. తర్వాత రిపేర్, ఏదైనా మనకి ఏదైనా పాడైపోతే దాన్ని పడేయకుండా మంచిగా యూజ్ చేసుకునేలాగా రిపేర్ రిపేర్ చేసే వాళ్ళ కూడా ఉంటారు. తర్వాత ఏదో ఒక పరిశోధనలో నిమగ్నమై ఉంటారు. ఇంకా స్పెషల్ పాయింట్ ఏంటంటే విస్తరించిన హస్తం వాళ్ళు మంచి హార్స్ రైడర్స్గా ఉంటారు. తర్వాత ట్రెక్కింగ్, ఈ మనకి పర్వతాలు అవి ఎక్కుతూ ఉంటారు కదా, ఆ పర్వతారోహణ చేసే వాళ్ళు కూడా ఈ స్పెక్యులేటెడ్ హ్యాండ్ వాళ్ళు ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది విస్తరించిన హస్తం యొక్క లక్షణాలు. మనం కనుక జనరల్గా తీసుకుంటే ఒక్కొక్క హ్యాండ్కి ఇంకొక హ్యాండ్కి యూనిక్ ఫీచర్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అందుకనే ఒక హ్యాండ్ గురించి మనం నేర్చుకోగానే ప్రీవియస్ క్లాస్లో చెప్పిన హ్యాండ్ని రెండింటిని పక్కన పెట్టుకుని ఆ రెండింటికి కనుక కంపారిజన్స్ చూస్తూ మనం నేర్చుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది. లేదంటే ఏ హ్యాండ్ చూసినా ఒకే రకమైన ఫీచర్స్ కింద కాదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిక్ ఫీచర్ అనేది ఉంటుంది. సో మనం అలా నేర్చుకోగలిగితే మనకి టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది దీనికి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద డినోట్ చేయండి. నమస్తే.